హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 117వ భాగం చదువుకుందాం. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. నీ బాధ్యతలన్నీ కూడా అతిక్రమించగలవు అంటూ అల్లరిగా శ్రావణిని కౌగిలించుకున్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ వంటి నుండి వస్తున్న బాడీ స్ప్రే వాసనకు, ఎన్ని రోజులుగా అతని సన్నిధిలో గడపాలనుకున్న అందమైన ఊహల లతలకు ప్రేమ పుష్పాలు వికసించినట్టుగా మారు మాట్లాడలేక కృష్ణవర్మ గుండెల్లో దాగిపోయింది శ్రావణి. భర్తగా మీరేం చెప్పినా వినాలి, అది భార్యగా నా ధర్మం అని మా నానమ్మ చెప్పింది అన్నది నవ్వుతూ శ్రావణి. అవునా, అయితే మరి మన ఫస్ట్ నైట్ ఇప్పుడే అన్నాడు కృష్ణవర్మ. ఆ ఒక్కటి అడుక్కు అల్లరబ్బాయి అన్నది శ్రావణి. ముద్దు పెట్టుకుంటే తప్పు కాదులే అబ్బా అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. అబ్బా అక్కడితో ఆగితే కదూ, సరే సరే ప్రేమ ఊబిలోకి వెళ్ళిపోవాల్సిందే మరి అన్నది శ్రావణి సిగ్గుపడిపోతూ. నేను తొందరపడినా నువ్వు వారిస్తావుగా అన్నాడు కృష్ణవర్మ. లేదు వారించలేను, అదే నా భయం. ఇప్పుడే మీరు ఇలా హత్తుకుంటే నేనేమీ చెయ్యలేనేమో అన్న భయం అంటూ అందంగా నవ్వింది శ్రావణి. మన పెళ్ళి చాలా అద్భుతంగా జరిగింది కదూ అన్నాడు కృష్ణవర్మ. అవును, మహారాజుల పెళ్ళిళ్ళు కూడా ఇలా జరుగుతాయా అన్నంత వైభవంగా జరిగింది మన కళ్యాణం అన్నది ముచ్చటగా శ్రావణి నవ్వుతూ. మళ్ళీ సన్నజాజి విరజాజి తీగలు కల్లుకున్న పువ్వులను అలా పట్టుకుని కృష్ణవర్మ నీట్గా పడుకుంటుంది శ్రావణి కౌగిలించుకుని సెల్ఫీ దిగుతున్నాడు. ఇక చాలులే కిందకు వెళ్తానన్నది శ్రావణి. మన పెళ్ళికి నేను మాత్రం చాలా ఎంజాయ్ చేశాను, ఎందుకంటే నీ ముఖంలో ఉన్న ఆనందాన్ని చూస్తూ అన్నాడు నవ్వుతూ. నేను చాలా అదృష్టవంతురాలనని చాలా గర్వపడ్డాను. మహారాజు లాంటి వాడు మొగుడిగా లభించినంత ఆనందం పొందాను కృష్ణవర్మ అంటూ శ్రావణి చాలా చిలిపిగా చూస్తూ కృష్ణవర్మ బుగ్గ చిదిమి అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. ధరణి నీరసంగా పడుకుని ఉంది. రవివర్మ ఎలా ఉంది ధరణి అన్నాడు. ఏమీ లేదండి, కొంచెం నీరసంగా ఉంది అని ధరణి చెప్పడమే రవివర్మ కృష్ణవర్మ ఇచ్చిన పౌడర్ని అక్కడ ప్లాస్కోలో ఉన్న పాలల్లో కలిపి తాగించాడు. కాళ్ళు ఒకటే లాగేస్తున్నాయి, ప్రాణం నిలవడం లేదంటూ మంచం మీద పడుకుని ఇబ్బందిగా ఉంది ధరణి. రవివర్మ బయటకు వెళ్ళాడు. అక్కడ దుర్గమ్మ గారు ధనుంజయ్ గారికి తయారు చేసిన కాళ్ళ నొప్పుల నూనెను తీసుకుని అందరూ నిద్రపోతుంటే మెదలకుండా తీసుకుని లోపలికి వెళ్ళాడు. ఆ నూనెను అందరూ వాడుకోవచ్చు చిన్న బిడ్డతో సహా అని దుర్గమ్మ గారు చెప్పి తయారు చేయించారు ధనుంజయ్ గారి కోసం. రవివర్మ ఆ నూనెను తీసుకువచ్చాడు లోపలికి. ధరణి ఎవరూ లేరు అనుకుని ఫ్రీగా తన బాధను బయట పెడుతూ అబ్బా అంటూ కాళ్ళు నొక్కుకుంటూ బాధపడుతూ ఉంది. రవివర్మ సరే పడుకో, అక్కడ ఏమీ లేదంటూ పడుకున్నాడు రవివర్మ.
ధరణి కాలు ఎత్తు మీద పెట్టుకోవాలన్న ఊపిరి అందడం లేదు. అందుకే మామూలుగా పెట్టుకుని పడుకుంది. కొద్దిసేపటి తర్వాత తన కాలు మర్దిస్తున్నట్లు అనిపిస్తే కళ్ళు తెరిచి ఏమిటండి అన్నది ధరణి. ఏం లేదు, కామ్గా పడుకో అన్నాడు రవివర్మ. మళ్ళీ రేపు వ్రతం కార్యక్రమాలు ఉంటాయి, అక్కడికి వెళ్ళాలి తప్పదు. ఈ నూనె రాస్తే నొప్పులు ఇట్టే తగ్గిపోతాయని అమ్మమ్మ గారు చెప్పడం నేను విన్నానన్నాడు రవివర్మ. పాపం కదూ అన్నది ధరణి. అసలు నీ కాలు నేను పట్టుకోలేదా ఏమిటి అన్నాడు కొంటెగా రవివర్మ. అది వేరే విషయం, కృష్ణ పరమాత్ముడికే తప్పని విషయం అన్నది ధరణి నవ్వుతూ. ఏమిటి మా కృష్ణ కూడా మీ చెల్లెల కాలు అంటున్న రవివర్మ మాటలకు చాలే ఊరుకోండి, నేనన్నది భగవంతుడిని అన్నది ధరణి. ఇది కూడా వేరే విషయం. తల్లి కాబోతున్న అమ్మాయికి ఎవరైనా సరే కన్నతల్లిగా భావించుకుని సేవ చేయవచ్చు, తప్పులేదు. అలా అమ్మ ఒకరికి చెబుతుంటే విన్నాను నేను అంటూ ధరణి మాటల్లో పెట్టి ధరణిని మారు మాట్లాడనివ్వకుండా పడుకునేలాగా చేసి కాళ్ళకు చక్కగా నూనె మర్దన చేస్తూ ఉన్నాడు రవివర్మ. ధరణి ప్రాణం కొట్టుకుపోతూ ఉంది. పాపం భర్త రాయడం ఏమిటి అన్న బాధ ఒకటి, తప్పని బాధలు చాలా ఉంటాయి కాబోలు జీవితంలో అని సర్దుబాటు చేసుకుంటూ మనసును అలాగే నెమ్మదిగా ఉంచుకుంది ధరణి. ఎందుకంటే కాళ్ళ నొప్పులు భరించలేనంతగా ఉన్నాయి. రవివర్మ ఎంతో చాకచాక్యంగా మర్దిస్తూ ఉంటే నొప్పులు చిత్రంగా మాయమైనట్లు భావన కలిగింది. మీ చేతిలో ఏదో మహత్యం ఉందండి, నాకు నొప్పులు తీసేసినట్లు అనిపిస్తుంది అన్నది అరగంట తర్వాత ధరణి. ఇంకా నయం, రోజు రాయమంటావా ఏమిటి అన్నాడు రవివర్మ నవ్వుతూ. కడుపుతో ఉన్న అమ్మాయిని తల్లిలా చూడాలి అని అంటూ నవ్వేసింది ధరణి. ఇంతలో తలుపు శబ్దం అయ్యింది. దేవికా గారు ధరణి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అన్నావు, నూనె తీసుకొచ్చానమ్మా అన్నారు. నేను తీసుకొచ్చానమ్మా రాసుకున్నానంటున్న కూతురు చేతులను గమనించి వినకుండా ముందు గదిలో పడుకో ఒకసారని ధరణికి నూనె రాయాలని చూస్తే కాళ్ళకు నూనె రాసి ఉన్నాయి. ఏంటత్తే అంటూ బయటకు వచ్చిన రవివర్మ చేతులకున్న నూనె చూసి అర్థం చేసుకున్న దేవిక వెంటనే వెళ్ళిపోయింది. అబ్బా, మీ మూలంగా అమ్మ ముందు ఏమీ మాట్లాడలేకపోయాను. మీరు నూనె రాశారంటే నన్ను తిడతారేమో అని భయపడ్డానంటున్న ధరణి మాటలకు ఈ కష్టాలు అందరూ పడే ఉంటారు, ఇది తప్పుగా ఎవరూ భావించరు. అందుకే నా చేతి వైపు చూసి గమనింపుగా అత్తయ్య గారి చిరునవ్వుతో బయటకు వెళ్ళిపోవడం నేను గమనించానులే అన్నారు రవివర్మ. అలాంటిది మాత్రం బాగా గమనిస్తారు మీ మగవాళ్ళంటూ నవ్వింది ధరణి. దేవా గీతిక ఇద్దరు గదిలో పడుకుని ఉన్నారు. ఏమిటో తిన్న ఆహారం వంట లేదు, కడుపులో దేవినట్టు అనిపిస్తుంది అన్నది గీతిక. అదేంటి, మనం జాగ్రత్తలు తీసుకుంటున్నాం కదూ అన్నాడు దేవా. తీసుకుంటున్నారు కానీ ఎందుకో నాకు అనుమానంగా ఉంది అంటూ చెవిలో చెప్పింది గీతిక. హలో, అలాంటిదేమీ లేదు, ఉండకూడదు అన్నాడు దేవా. ఏమీ లేకపోతే పర్వాలేదు, కానీ ఏదైనా అయితే అన్నది గీతిక. నేను జాగ్రత్తలు బాగానే తీసుకున్నాను అంటూ నవ్వాడు దేవా. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ కూడా జాగ్రత్తలు తీసుకున్న ఆటోమేటిక్గా దానికి ప్రెగ్నెంట్ వచ్చింది అన్నది గీతిక నవ్వుతూ. అయినా మనం ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళో కాలేదు కదా అన్నాడు దేవా. లేదండి, మనం స్టేట్స్లో ఉన్నప్పుడే ఒకరోజు అలా జరిగింది కదూ, అదే నాకు కొంచెం అనుమానంగా ఉంది అన్నది గీతిక. ఇదంతా ఎందుకు, రేపు టెస్ట్ చేసుకుంటే మంచిది ఇంట్లోనే అన్నాడు దేవా. గీతిక పుట్ట భాగాన్ని వివరంగా చూస్తూ నాకేమీ తేడా తెలియడం లేదన్నాడు దేవా. మీరు చదువులో చాలా సీనియర్ అయ్యి ఉండవచ్చు, కానీ నెలన్నర కాలంలో ఏదైనా జరిగితే పొట్ట ఎత్తుగా కనబడడం, మార్పులు కనబడడం ఉండదండి. ఎప్పట్లాగా డేట్ రాలేదు అనుకున్నాను, కానీ ఎందుకో 2 రోజుల నుంచి వేరుగా ఉంది అంటూ నవ్వేసింది గీతిక. గీతిక కడుపులో దేవినట్టు పులుపు తినాలనిపించినట్లు అనిపిస్తుంది 2 రోజుల నుంచి, కానీ హడావడిలో గమనించలేకపోయింది. పిల్లలు పుట్టకుండా తనే పిల్స్ వాడితే పోయేది. అబ్బాయిలు వాడుకునే వాటి వల్ల ఒక్కోసారి ఇబ్బందులు ఉంటాయని తన తోటికోడలు చెప్పిందని ఆలోచించింది గీతిక. చాలే, ఆలోచించాల్సింది ఏమీ లేదు అన్నాడు దేవా. ఒకవేళ కన్ఫర్మ్ అయితే అబార్షన్ చేస్తారా అన్నది గీతిక. నోర్మి, అలాంటి మాటలు ఎప్పుడూ మాట్లాడకు. మన వల్ల పొరపాటు జరిగి అబార్షన్ చేయించుకోవడం ఎందుకు అన్నాడు దేవా. అమ్మయ్య, బ్రతికిపోయాను. నాకు అది భయంగా ఉందండి. ఒకవేళ కన్ఫర్మ్ అయితే అబార్షన్ చేయించుకోమని అంటారేమో అని దిగులు పడుతూ ఉన్నాను. ఇప్పుడు నాకు ఏ భయము లేదన్నది గీతిక నవ్వుతూ. అంత నవ్వవలసిన అవసరం లేదు, తల్లైన తర్వాత కూడా చదవాల్సిందే. నేను వదలను అంటున్న దేవా వైపు చూసి నవ్వేసింది గీతిక. చదువుని నిర్లక్ష్యం చేయనండి, ఇదివరకటి కంటే ఏమీ తెలియదు. ఇప్పుడు కృష్ణవర్మ శ్రావణి అందరినీ చూస్తుంటే నిజంగా నాకు చదువు విలువ తెలిసింది. ఒక డాక్టర్గా కృష్ణవర్మ చేస్తున్న కష్టం, డాక్టర్ చదవాలని శ్రావణి తీసుకున్న నిర్ణయం నాకు నచ్చింది. అప్పుడే నేను అనుకున్నాను, నా భర్త నా చదువు విషయంలో తీసుకున్న జాగ్రత్తలో ఎంతో విలువైన విషయం ఉందో అని. శ్రావణి పెళ్ళాక కూడా చదువుతుంది అట అంటూ నవ్వేసింది గీతిక. దగ్గరగా చూసిన ప్రతిసారి నీలో నేను ఒదిగిపోవాలనిపిస్తూ ఉంటుంది, అది ఒక తపన అంటూ దేవా గీతికను హత్తుకుపోయాడు. వారిద్దరి ఆనందాలు అంచులు దాటి అలసిపోయి నిద్రపోయారు. కృష్ణవర్మ వెళ్తాను, నన్ను విడిచిపెట్టండి అన్నది శ్రావణి. మెడ వంపుల్లో ముద్దు పెట్టినప్పుడు ఏదోలా ఉంటుందంట, అలా ఉందో లేదో నాకు చెబుతావా మరి అంటూ శ్రావణి మెడ వంపుల్లో ముద్దు పెట్టాడు కృష్ణ.
అబ్బా, తీయని బాధగా అనిపిస్తుంది, కావాలి పదే పదే అని కూడా అనిపిస్తుంది అంటూ కొంటెగా నవ్వుతున్న శ్రావణి కృష్ణవర్మ కళ్ళపై ముద్దులు పెట్టింది. చాలు కృష్ణ, కాసేపు హాయిగా నిద్రపోతే ఉదయాన్నే పూజ పట్ల మనకు శ్రద్ధ ఉంటుంది. అందుకే మనం తప్పనిసరిగా నిద్రపోయి తీరాలి. బాయ్ అంటూ కిందకు దిగేసింది శ్రావణి. అబ్బా అన్నాడు కృష్ణవర్మ. ఏమైంది అంటూ వెనక్కి వచ్చింది శ్రావణి. పెళ్లిలో ఎన్నో మంత్రాలు చదివించారు నాతో వేద బ్రాహ్మణులు. ఎప్పుడూ నిన్ను వదలను అని నేను ఎన్నో ప్రమాణాలు చేశాను. మరి నన్ను వదిలిపెట్టి నువ్వు వెళ్తే ఎలా, ఇద్దరం ఒకేసారి వెళ్ళాలంటూ ఉన్న కృష్ణవర్మ వైపు చూస్తూ బా కాలు నొప్పులుగా ఉన్నాయి మీరు అంటూ బొంగుమూతితో చూసింది శ్రావణి. శ్రావణిని ఎత్తుకుని మెట్లు దిగుతూ తన చేతులతో ఆమెకు చెక్కలు గింతలు పెడుతూ నవ్విస్తూ ఉన్నాడు కృష్ణవర్మ. ఎవరైనా చూస్తే బాగోదు పతిదేవా అంటూ నవ్వింది కృష్ణవర్మ ముఖం వైపు చూస్తూ శ్రావణి. అందరూ హాయిగా నిద్రపోతున్నారు, నీకెందుకు చింత అంటూ కిందకు దిగాక శ్రావణిని కిందకు దించాడు కృష్ణవర్మ. సరే అయితే గుడ్ నైట్ అన్నది శ్రావణి. గుడ్ నైట్ ఇలా చేస్తే నాకు నచ్చదు అన్నాడు కృష్ణవర్మ చేతులు కట్టుకుని బొంగమూత పెట్టుకుని. గుడ్ నైట్ అంటూ కృష్ణవర్మ పెదాలకు తన పెదాలను అందంగా అతికించి వెంటనే తీసేసి నవ్వేసింది శ్రావణి. ఉదయాన్నే రాధిక నిలయం కలకల్లాడుతూ ఉంది. మేళతాళాలతో మంగళ వాయిద్యాలతో వ్రతానికి తీసుకున్న బట్టలు కూడా పెళ్లికూతురు పెళ్ళికొడుకు ఒకేలాంటి బట్టలు తీసుకున్నారు. మెరూన్ రెడ్ పట్టు చీరకు బంగారపు అంచున్న అందమైన ఖరీదైన వెయిట్లెస్ పట్టు చీరలో అందంగా మెరిసిపోతూ ఉంది. వాటికి తగ్గ నగలు వేసుకున్న శ్రావణి. కృష్ణవర్మ అదే రంగు బట్టల్లో పట్టుబట్టలలో మెరిసిపోతూ ఉన్నాడు. కృష్ణవర్మ దుస్తులకు ముత్యాల నగలను అమర్చారు అందంగా. శ్రావణి నగలు కూడా ప్రత్యేకమైన ముత్యాల అలంకరణతో ఉన్న నగలను ధరించింది. ముత్యాల జడను వేసుకుంది. అప్పటికే వేద పంతులు ఇద్దరూ కూడా సత్యనారాయణ స్వామి వ్రతానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. రాజశేఖర్ నిలయం వారంతా రెడీ అయి వచ్చేశారు. రాధికా నిలయం బంధువులు, స్నేహితులు, సన్నిహితులతో కలకల్లాడుతూ ఉంది. అన్నీ సిద్ధం చేసిన తర్వాత వధూవరులను పిలిపించారు పంతులు గారు. కృష్ణవర్మ శ్రావణి ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుని అందంగా నవ్వుకుని ఒకరికొకరు బాగా నచ్చి మనసులో మెచ్చుకుని కళ్ళతో నీ ప్రేమను తెలుపుకుని పీటల వద్దకు నడిచారు. కృష్ణవర్మ శ్రావణి చిటికెన వేలు పట్టుకుంటే అందరూ నవ్వేశారు. పెళ్ళికొడుకు అల్లరి వాడైనా ఉండాలి, లేక బాధ్యత కలిగిన వాడైనా ఉండాలి అన్నారు పంతుళ్ళు నవ్వుతూ. రవివర్మ నవ్వుతూ అల్లరైన బాధ్యత కలిగిన వాడు పెళ్ళికొడుకు మా కృష్ణవర్మ అంటూ నవ్వుతున్న రవివర్మ వైపు చూసి అందరూ నవ్వేశారు. దేవాముఖం కలకల్లాడుతూ ఉంది.
పదే పదే గీతిక వైపు చూసి మురిసిపోతూ ఉన్నాడు. అనుకోని అద్భుతమైన వరం అందింది. చెప్పాల్సిన సమయం కోసం కాస్త బిడియంతో ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు శుభవార్తను మనసులో దాచుకున్న గీతిక దంపతులు. చక్కగా వెండి మండపంలో సత్యనారాయణ స్వామి వారి బంగారు విగ్రహాన్ని అనేక రకాల పువ్వులతో అందంగా అలంకరించారు పంతులు గారు. అష్టదళ పద్మాలను రంగురంగులతో ఎంతో అందంగా వేసి బియ్యం పోసి అక్కడ కలశాన్ని ఉంచారు. ఆ మండపం చుట్టూ చేసిన డెకరేషన్కి రెండు కళ్ళు చాలడం లేదు చూసేవారికి. మండపానికి అటు ఇటు అరటి పిలకలు, ఆ పూజ గది మొత్తం కూడా పువ్వులతో అందమైన అలంకరణతో ఫంక్షన్ అప్పుడు పూలతో అలంకరించుకునేలా అంత అందంగా పూజా మందిరంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం జరిగేటప్పుడు కూడా అంతే అందంగా అలంకరించారు. అక్కడున్న వెండి పీటల మీద కూర్చున్నారు కృష్ణవర్మ శ్రావణి దంపతులు. వేద పండితులతో పెద్దవారు పంతులు గారు ఆయన సత్యనారాయణ స్వామి వ్రతాన్ని దివ్యంగా చేస్తూ ఆ కథలను కళ్ళకు కట్టినట్లు చెబుతారని ఒక గొప్ప పేరు ఉంది ఎప్పటి నుండో. కృష్ణవర్మ, మీ నాన్నగారు అమ్మ కూడా ఇలాగే ఈ వెండి పీటల మీద కూర్చుని అలా మండపంలో బంగారు సత్యనారాయణ స్వామి వారికి ఆనాటి కాలంలో వ్రతం చేశారు నాన్న అని చెప్తున్నా దామోదర్ గారి కళ్ళల్లో కన్నీరు కనిపించింది ఆనందంతో. కొడుకు కోడలు గుర్తుకు వచ్చిన బాధ కలిసిపోయి రాజశేఖర్ నిలయం వారు, రాధికా నిలయం వారు అందరూ కూడా అక్కడ కూర్చుని ఉన్నారు. యశోద గారు, దేవిక, సుప్రజ, అంబిక వాళ్ళ స్వామివారికి ప్రసాదాలు తయారు చేస్తున్నారు. అందరికీ అన్నీ కూడా భోజన సదుపాయాలు బయట ఎన్ని ఉన్నా స్వామివారికి స్వయంగా వండి పెడితే మంచిదని పంతులు గారు చెప్పడంతో చక్కెర పొంగలి, పూర్ణాలు, గారెలు, పులిహోర, పానకం, వడపప్పు, పాయసం కొద్ది కొద్ది మోతాదుల్లో స్వామివారికి నైవేద్యం పెట్టడానికి అనువుగా చేయమని ఆదేశించారు పంతులు గారు. అక్కడితో వారంతా పనిలో ఉన్నారు. దుర్గమ్మ గారు ధనుంజయ్ గారితో కూర్చుని ఉన్నారు. అక్కడ ఉన్న కుర్చీలలో ఆ పక్కనే దామోదర వర్మ గారు కూడా కూర్చుని ఉన్నారు. ఇక శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు, మిగిలిన వారంతా కూడా కింద పరిచిన తివాచీలపై కూర్చున్నారు నవదంపతుల వెనకాలగా. పంతులు గారు నేను పూజ చేయడం మొదలుపెట్టిన తర్వాత ఎవ్వరూ కూడా మాట్లాడడం కానీ ఇక వేరే విషయంలో అడ్డంకి తీసుకురాకూడదు. ముందే చెబుతున్నాను, మీ దగ్గర సెల్ ఫోన్లో స్విచ్ ఆఫ్ చేయండి. ఇక కెమెరా వాళ్ళు బయట నుండి తీసుకోవడమే కానీ లోపలికి రావద్దు. స్వామివారిని మండపంలో కూర్చోపెట్టారు. తర్వాత శుచి శుభ్రతలన్నీ కూడా పాటించాను. గంగా నీరులో పవిత్రమైన అష్టతులసి రసాలతో శుద్ధి చేశామని చెప్పారు. ఇక అందరూ పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉన్నారు. పూజ చేయించే పంతులు గారు చేస్తూ ఉంటే అక్కడ కథ చెప్పడానికి పెద్ద పంతులు గారు కూర్చున్నారు ఒక పక్క దగ్గర.
జరిగే కార్యక్రమం మొత్తం కూడా బయట టీవీలో డిస్ప్లే అవుతుంది. అక్కడున్న వారికి అక్కడే అంతా కనిపించేలా అమర్చారు. నా ప్రదేశంలో కూర్చున్న, బయట హాల్లో కూర్చున్న పేరెంటాలందరూ కూడా బయట కాళ్ళకు పసుపు రాస్తున్న వారి దగ్గర పసుపు రాయించుకుని వచ్చి కూర్చున్నారు. అందరికీ గంధం, పసుపు తాడుకి పసుపు కుంకుమ అన్నీ కూడా ఇచ్చారు పేరెంటాలకు. అందరూ కూడా శ్రద్ధగా కూర్చుని భక్తిగా కథలను వినాలని శ్రద్ధగా ఉన్నారు. పెద్ద పంతులు గారు మైక్ తీసుకుని మొదలు పెట్టారు. కృష్ణవర్మ శ్రావణి దంపతులను మనస్ఫూర్తిగా స్వామివారికి నమస్కరించుకుని నేను చెప్పే ప్రతి విషయాన్ని భక్తి శ్రద్ధలతో గ్రహించి కథలను అర్థం చేసుకుంటూ ఆనందంగా వినండి. అప్పుడు మీరు ఏ కోరిక కోరిక పోయినా స్వామి అన్ని కోరికలు తీరుస్తాడని చెప్పి శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ మంత్రాలను చదివిన తర్వాత అసలు ఈ సత్యనారాయణ స్వామి వ్రతం ముందుగా ఎవరు చేశారు, ఎలా చేశారు, ఏమిటి కథ విషయమని అందరూ తెలుసుకున్న తర్వాత కథలు మొదలు పెడదామని చెప్పారు వేద పంతులు గారు.